అన్నటువంటి పెద్ద పాఠం నేర్పినటువంటి నాయకుడిగా Pawan Kalyan. At the same time నేను చూయించినటువంటి దృశ్యాల్లో ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలియచేయవలసినటువంటిది, గుర్తు చేయాల్సిన అంశం ఒకటే, తల వంచి మోకరెళ్ళవలసింది ఎవరికి అనంటే అమ్మకు. అమ్మకు అదే నేర్పాడు ఇప్పుడు, అదే తెలుసుకోమంటున్నాడు. ఎంత వినయంగా తండ్రి లాంటి అన్నకు. అలాగే మరొక ఎమోషనల్ దృశ్యం చూసారా, పక్కనే ఉన్నటువంటి నాగబాబు గారు, ఆయనకి కన్నీళ్ళు ఆగట్లా. కారణం వాళ్ళు అణుచుకున్నటువంటి వేదన, వాళ్ళు పడ్డ పడ్డటువంటి బాధ, ఒత్తిడి, అవమానం. కోర్స్ అవన్నీ కొట్టుకుపోయాయి కానీ వాళ్ళు పట్టించుకోలేదేమో కానీ, బట్ ఇవాళ నిలబడిన నాయకుడిగా, అమ్మకు ఒక బిడ్డగా, అన్నకు తమ్ముడుగా, నిజంగా వాళ్ళ ముగ్గురిని చూస్తుంటే నాకెందుకో రామలక్ష్మణులు భరతుల్లాగా కనిపిస్తున్నారు. I don't know whether it is right or wrong ఆ కంపారిజన్. మన పెద్ద ఆయన బాలకోటయ్య గారు ఉన్నారుగా, బాలకోటయ్య గారు
రాజేంద్ర గారు చివరిగా మాట్లాడతారు.
ఓకే. అమ్మా శిరీష, ఇప్పుడే చెప్పా అమ్మను గౌరవించమన్నాను. ఎందుకు కారణం ఏంటి అని అంటే, ఐదేళ్ల చరిత్రలో ఆంధ్రప్రదేశ్లో ధైర్యంగా నిలబడింది మహిళలు కాబట్టి, దట్టు ఎన్ని కష్టాలున్నా కుటుంబానికి తోడుగా నిలబడి, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు వచ్చినా మరే ఇబ్బంది వచ్చినా నిలబడేది, కలబడేది అమ్మ లేదా భార్య is equal మహిళ. సో ఈ మహిళకు గౌరవం ఇస్తే చాలు ఈ వ్యవస్థ మొత్తం బాగుపడుతుంది అన్నటువంటి దృశ్యమే నేను చూస్తున్నట్టుగా భావిస్తున్నా. కోర్స్ ఎన్నికలు అయిపోయాయి, రిజల్ట్స్ వచ్చినాయి. ఇవాళ వైసీపీ నాయకులు చెప్తున్నారు వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయట. దారుణమైనటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నటువంటి మూకలు పెచ్చరిల్లిపోతున్నారట ఆంధ్రప్రదేశ్లో. గవర్నర్ను కలిసి ఒక విజ్ఞప్తి ఇచ్చారు. ఎలా అనిపిస్తుంది?
ముందుగా నాతోటి ప్యానెల్ సభ్యులకి అలాగే మీకు రాజేంద్ర గారు నా నమస్కారాలు, అలాగే హృదయపూర్వక ధన్యవాదాలు కూడాను. ఎందుకంటే amaravati ఉద్యమం అనేది సుదీర్ఘ కాలం పాటు నాలుగున్నర సంవత్సరాలు జరిగింది. అయినా కూడా ఎక్కడా కూడా ఏ ఎటువంటి ఒత్తిళ్లకు కూడా తలగ్గకుండా మీడియా వాళ్ళందరూ కూడా మా వెన్నంటి నుంచొని amaravati ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. దానికి ఇప్పుడు గెలిచినటువంటి ఈ విజయంలో మీడియా పాత్ర అనేది చాలా కీలకమైంది కాబట్టి నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చెప్పారండి అమ్మకు వాళ్ళు చేస్తున్నటువంటి వాళ్ళ వాళ్ళ యొక్క ఫీలింగ్ ఏదైతే ఉందో, ఎవరికి నమస్కరిస్తాం మనము, అమ్మకు నమస్కరిస్తాము అని. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడండి, ఈ రోజు శాంతి భద్రతకు విఘాతం కలుగుతుంది అని చెప్పి గవర్నర్ గారికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటున్నాడు ఆయన, ఏదో శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని. ఆ రోజు అదే మాట మేమన్నాం కదండి, ఆడబిడ్డని కడుపు మీద బూటుకాలతో తన్నిన రోజు ఏమైనాయండి శాంతి భద్రతలు?
అమ్మకి దుర్గమ్మకు పొంగళ్ళు పెట్టుకోవడానికి ఆడబిడ్డలు నెత్తి మీద పెట్టుకొని వెళ్తుంటే రోడ్ల మీద బూటు కాళ్లతో ఈడ్చుకుంటూ తీసుకెళ్లి రక్తపాతాలు సృష్టించిన రోజు amaravati మహిళకు జరిగిన శాంతి భద్రతలు విఘాతం కాదా? amaravati మీద చేసిన లాఠీ చార్జ్ మర్చిపోయాడు ఆ రోజు. ఆ రోజు సీఎం సీట్లో ఈయన లేడా? ఆ రోజు కనపడలేదా మహిళలు ఎవరు? లేదంటే దాడులు ఏం కనిపించలేదా? అరే ఇళ్ల ముందు, మా ఇళ్ల ముందు మేము కూర్చోవడానికి కూడా వీలు లేకుండా పోలీసులు పహారా పెట్టారే. అర్ధరాత్రి ఆడబిడ్డలు ఉంటారు అని కూడా తెలియకుండా, తెలుసుకోకుండా, తెలిసి కూడా అర్ధరాత్రి పోలీసులు ఇళ్లల్లోకి పంపించి సోదాలు చేపించి లాక్కొని ఈడ్చుకొని వెళ్ళిపోయారే. దుర్గమ్మకి గ్రామ దేవతలకు పొంగళ్ళు పెట్టుకోవడానికి కూడా మమ్మల్ని లాఠీ చార్జీలు చేశారే. పాదయాత్రలు చేస్తుంటే కనీసం అన్నం కూడా తినేవ్వకుండా రోడ్డు మీద భోజనం చేసేట్టు చేశారే మాకు పోలీసులను పెట్టి. పాదయాత్ర చేస్తుంటే ఎవరండి ఆడబిడ్డలకి బయో టాయిలెట్స్ కూడా ఆపేసేటువంటి వాళ్ళు ఎట్లాంటి దుర్మార్గులు గాక ఆ రోజు కనిపించలేదండి వీళ్ళు చేస్తున్న మా మీద దాడి అని. ఏ ప్రజావేదిక ఈయన ఎక్కడంతోనే ఎవరైనా పసుపు కుంకుమ వేస్తే శుభమాంట శుభకార్యానికి పూనుకుంటారు. ఈయన చేసింది ఏంటండి? ప్రజావేదిక కోల్చడంతో మొదలు పెట్టాడు. ఆ రోజు కనిపించట్లేదా దాడి అని? ఏ పార్టీ ఆఫీసును కొల్లబొడిసారే రౌడీ మొక్కలు వచ్చేసి, పక్కనే ఉంది డీజీపీ ఆఫీసు. ఏవైనా ఆ రోజు శాంతి భద్రతలు. ఏ తెలుగుదేశం పార్టీయే కానీ పార్టీ కాదా? పార్టీ ఆఫీస్ కాదా? ఆ పార్టీకి రాష్ట్రంలో కార్యకర్తలు లేరా? ఏ రాష్ట్ర ప్రజలందరూ తెలుగు వాళ్ళు కాదా? రోషం లేదా మాకు ఆ రోజు? ఏ ఇళ్ల మీదకి దాడులు చేశారే? మూడు రాజధానులు టెంట్ ఒక పెయిడ్ టెంట్ వేసి అక్కడ అరాచక శక్తులను పెట్టి మా మేము మా ఉద్యమం మేము మా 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 శిబిరాల్లో ప్రైవేట్ స్థలాల్లో చేసుకుంటుంటే మూడు వందల అరవై ఐదవ రోజు అండి, ఆ రోజు ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయినాయని చెప్పి ఉద్దండరాయనపాలెంలో మేము ఆ శంకుస్థాపన చేసిన ప్రదేశంలో మా బాధలు మేము పడుతుంటే వీళ్ళు మూడు రాజధానుల వాళ్ళకి ఏం పనండి? ఆ రోజు మా మీదకి వచ్చి దాడి చేశారే, ఆ రోజు తెలియలేదా మనం చేస్తున్న దాడులు అని? ఈ రోజే గుర్తొచ్చినాయి, అది ఒక్క రోజుకే గుర్తొచ్చినాయి జగన్మోహన్ రెడ్డికి. ఏ బాబు గారు ఇంటి మీదకి దాడికి వచ్చారే, జోగి రమేష్ ఒక్క మంత్రి పదవి ఇచ్చారే ఆయన ఇంటి మీదకి వచ్చినందుకు. ఆ రోజు ఏమైపోయినాయండి శాంతి భద్రతలు? కనీసం amaravati మహిళ స్వేచ్ఛగా రోడ్డు మీద నుంచోగలిగిందండి, స్వేచ్ఛగా రోడ్డు మీద తిరగలిగిందండి. అసలు రాష్ట్రంలోని మహిళల పరిస్థితి ఏంటి? మూడు సంవత్సరాల పసిపాప దగ్గర నుండి వయోవృద్ధిరాలు వరకు ఏ మహిళ అయినా అర్ధరాత్రి కాదు పట్ట పగలే రోడ్డు మీద తిరగలేకపోయిందే. ఏ ఆ రోజు ఏమైపోయిన శాంతి భద్రతలు? మీ వాళ్ళు డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేశాడే మీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ, ఆ రోజు ఏమైపోయింది? ఒక మాస్క్ అడిగినందుకు సుధాకర్ గారిని రోడ్డు మీద పడేసి బట్టలు తీసి కొట్టి అతని మానసిక రోగి అని చెప్పి పిచ్చోడు చేసి చంపేశారే. amaravati రైతులు రెండు వందలకు పైగా ప్రాణాలు పోయినాయే మీ వలన. అవి ప్రభు ప్రభుత్వ హత్యలు కాదా? మీ మూర్ఖపు నిర్ణయంతో జరిగినాయే. వాళ్ళు మనుషులు కాదా? మాకు జరిగింది అన్యాయం కాదా? మాకు జరిగింది చెప్ప.